साहब, यहाँ देखो। साहब, यहाँ देखो। अभी अभी लाल बहादुर शास्त्री बात राइट। यहाँ देखो अभी।
महात्मा गांधी अमर है, महात्मा गांधी अमर है, लाल बहादुर शास्त्री।
సాధిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, సాధిద్దాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
महात्मा गांधी, महात्मा गांधी, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
नहीं बुलाते, नहीं बुलाते, ఏం बुलाते वहाँ तुम ठहरे तो।
అహింసా నిదానం నినాదం అనే ఒక ఆయుధంతోనే గాంధీ గారు స్వాతంత్రం సంపాదించారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి, భారత్ అడుగుజాడలో నడుస్తున్నాయి. ఎందుకు? గాంధీ గారు ఆ రోజు పోరాడి అహింసా విధానంలో పోరాడి స్వాతంత్రం తెచ్చారని చెప్పేసి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జై జవాన్ జై కిసాన్ అనే ఒక నినాదంతో ఈరోజు భారతదేశంలో ఇంత అభివృద్ధి చేసి.
పట్టణ ప్రజలందరూ కూడా పవిత్రమైన విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ గాంధీ జయంతి మనం నిర్వహిస్తాం. గాంధీ ఆశయాలను సాధించుట్లో వెనుక ఉన్నాం. కాబట్టి కోరుకునేది ఒక్కటే, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ప్రభుత్వాలు కానీ అన్ని వాళ్ళ ఆశయాలు ఏమైతున్నాయో అవి సాధించే సాధించే దిశగా ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మహాత్మా గాంధీ గారికి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారికి మరొకసారి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
హావభావాలతోనే, డబ్బులతోని అదాని అంబానీని ప్రోత్సహించి ఈ రోజు కోటాను కోట్ల రూపాయలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ కు వాళ్ళు మద్దతు తెలుపుకుంటూ ఈరోజు దేశాన్ని నాశనం చేస్తున్నారు. అదే ఆ రోజు గాడ్సే కూడా అదే ఆర్ఎస్ఎస్ కార్యకర్త మన మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకున్నాడు. అదే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళ సింపతికులైనటువంటి బీజేపీ వాళ్ళు అందరూ కూడా మన మనకందరినీ మభ్య పెడుతున్నారు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి పనులను చూసి, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి పనులను చూసి తాండూరులో మన
गांधी जी के बारे में हर किसी को मालूम है, इनके बारे में बच्चा बच्चा जानता है और एक एक हमारे लाल बहादुर शास्त्री साहब के भी बारे में हर कोई जानता है कि इन्होंने देश की स्वतंत्रता के लिए अपनी जान, माल, अपना वक्त, हर चीज़ कुर्बान किया है। आप देख सकते हैं कि गांधी परिवार एक ऐसा परिवार है हिंदुस्तान में कि हिस्ट्री में कोई चेंज नहीं कर सकता, क्योंकि ये लोग अपनी जान भी दिए हैं, बम ब्लास्ट में अपनी जान गंवाए हैं और इंदिरा गांधी जी गोलियां खाई हैं और इनके बेटे आज हिंदुस्तान में एक मोहब्बत की दुकान खोल रहे हैं। जिस जैसे कि आप देख सकते हैं बीजेपी वाले एक नफरत की दुकान लेके चल रहे हैं, इसी तरह हमारे राहुल गांधी जी मोहब्बत की दुकान खोलकर चल रहे हैं। अब आप डिसाइड करना है कि आपको मोहब्बत होना है या नफरत होना है। और हमारे सीएम साहब तेलंगाना में अल्हम्दुलिल्लाह इतना अच्छा काम कर रहे हैं, सबको लेके चल रहे हैं। उनसे और एक ही गुजारिश है कि एक अच्छा माइनॉरिटी मिनिस्टर भी दे, क्योंकि तेलंगाना में सिर्फ एक ही एक प्रॉब्लम चल रही है, ये बार बार बात उठाई जा रही है कि माइनॉरिटी कोई मिनिस्टर नहीं दिया बोल के, वो भी ये करे तो बहुत बड़ी बड़ी मेहरबानी। और हमारे तांडूर में अल्हम्दुलिल्लाह जो भी बोल रहे हैं हमारे मनोहर रेड्डी साहब उसको कंपलसरी कर रहे हैं और आने वाले एक साल दो साल में पूरी उम्मीद है हमारे को तांडूर पूरा चेंज होता बोल के। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
భారతదేశానికి మూడు పర్వదినాలు, ఒకటి గాంధీ జయంతి, ఒకటి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, ఒకటి విజయదశమి. ఈ సందర్భంగా మన తాండూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక గాంధీ గారి గురించి అందరు పెద్దలందరూ చెప్పినారు. ఆయన గొప్పతనం ఏమంటే ఏదైనా సరే దృఢ సంకల్పంతో చేసేవారు. ఎప్పుడైతే సౌత్ ఆఫ్రికా పోయినప్పుడు తెల్లవాళ్ళు ట్రైన్ల నుంచి తోసేస్తే ఎక్కడ కూడా ఆయనను ఆ, మ- మొక్కవోని ధైర్యంతో నేను అక్కడ ఎదుర్కొని ఆ ప్రజల అప్పుడు క- ప్రజల కష్టాలు తెలుసుకొని, అంటే జాతి వి- వివక్షను గురించి అక్కడే తెలుసుకొని తర్వాత ఇండియాకు వచ్చి స్వతంత్ర పోరాటం చేసి భారతదేశ స్వతంత్రం తీసుకొచ్చారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మినిస్టర్ ఉంటే ఒకసారి వాళ్ళ మదర్ ట్రైన్లో రైల్వే స్టేషన్లో కూర్చొని, మా కొడుకు రైల్వే శాఖలో ఒక పెద్ద పోస్ట్లో ఉన్నాడు, ఆయన ఆయన ఆమె ట్ర- ట్రైన్ టికెట్ గురించి ఆమె ఆ- ఆలోచన చేస్తుంటే మరి ఎవరి పేరు చెప్పమ్మా అంటే లాల్ బహదూర్ శాస్త్రి అంటే ఆయన అయ్యో మినిస్టర్ అని స్టేషన్ మాస్టర్ అందరు పరిగెత్తుకొచ్చి ఆమె తీసుకొచ్చి ఆ, సకల మర్యాదలు తీసి నెక్స్ట్ స్టేషన్కి ఎక్కించాను. అంటే అంత సింపుల్ లివింగ్ ఉన్న మనుషులు కూడా మరి భారతదేశాన్ని లీడ్ చేసిండ్రు. అటువంటి భారతదేశానికి మనం వాళ్ళ దా- వాళ్ళ బాటలు నడుచుకుంటూ ఒక స్వతంత్ర దేశంగా మనం ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళ బాటలు నడుచుకుంటూ ఒక సింపుల్గా ఉండి ఉన్నత ఉన్నతంగా ఆలోచన చేసి భారతదేశాన్ని తాండ్రు తాండ్రు ఒక కీర్తి ప్రతిష్టల్ని మనం ఇమ్మడింపజేయాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కార్య కార్యాచరణ చేస్తుందో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజలకు తీసుకోవడంలో మనం కొంచెం వెనకబడి ఉన్నాం. దాన్ని కం కంటిన్యూగా మనం ప్రజలకు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాలను ప- పథకాలను అన్నింటినీ మనం కాంగ్రెస్ పార్టీ యొక్క పథ- పథకాలను ఆ, ప్రజలకు తీసుకెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నతిని చేసి చెప్పాలి. ఉన్నతి చెప్పిన తర్వాత నెక్స్ట్ మన నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మనం ఒక అండదండలు ఉండ- ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank
Gandhi గారు ఏదైతే చెప్పిండో మా కాంగ్రెస్ పార్టీ అదే నిదానంతో ఈరోజు జనాలకు ముందలపోతుంది. అదేవిధంగా ఏదైతే మొన్న మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం గాంధీ గారి మార్గంలో నడుద్దామని కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గాంధీ గారి ఆశయాలను సాధి సాధిస్తూ ముందలు నడుస్తూ, అలాగే ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.